Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చపాతీ చేస్తున్నా అనమాట. నేను చపాతీ చేస్తున్నా, మా సార్ వచ్చేసి బీరకాయ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నారు. సో వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. సో ఇక స్టార్ట్ చేసేద్దాం వీడియో అయితే.
సో ఇక్కడ నేను ముందే పిండి కలిపి పక్కన పెట్టుకున్నా, అది షూట్ చేయడం మర్చిపోయినా అనమాట. ఇక పిండి అయితే మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటున్నా. ఇట్లా మంచిగా కలపడం వల్ల చపాతీ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, బాగుంటుంది. పిండి కలిపిన తర్వాత ఎప్పుడైనా కాసేపు రెస్ట్ ఇవ్వాలి కలిపిన పిండికి, అప్పుడే మనకి చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. నేను ఎప్పుడు చపాతీలు చేసినా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతానన్నమాట. ఇక్కడైతే మంచిగా బాల్స్ అయితే చేసి పక్కన పెట్టేస్తున్నా. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఇక వర్క్ అనేది తొందరగా అయిపోతుంది అన్నమాట. ముందే బాల్స్ అన్నీ పక్కన పెట్టేసుకుంటే ఈజీ అవుతుంది మనకి వర్క్ అనేది. మా సార్ అయితే ఆల్రెడీ కర్రీ పొయ్యి మీద వేసిండనమాట, ఆల్రెడీ కుక్ చేస్తుండు. మా లక్కీ చూడండి పైకి వచ్చి మరీ చూస్తుంది. ఇక నేనైతే ఇక్కడ చపాతీలు తాల్చడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే చపాతీలు చేసే పీట మీద మంచిగా పొడిపిండి చల్లుకోవాలి. తర్వాత మన పిండి ముద్దను తీసుకొని కొంచెం పొడిపిండి అద్దుకొని మంచిగా తాల్చుకోవాలి. అన్ని వైపులా సమానంగా రుద్దాలన్నమాట చపాతీని. ఒకవైపు మళ్ళీ ఎక్కువ ఒకవైపు తక్కువ ఉండేటట్టు చూసుకోకండి, ఎందుకంటే మంచిగా అనిపించదు. ఇక మంచిగా తాల్చుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఇట్లా వేసుకోవడం వల్ల మనకి చపాతీలు అనేవి మంచిగా పొరలు పొరలుగా సాఫ్ట్గా వస్తాయి, లేయర్స్ లేయర్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది చపాతీ కూడా. నార్మల్ చపాతీ కంటే ఇట్లా లేయర్స్ చపాతీనే బాగుంటుంది. మా సార్కి కూడా ఇట్లనే ఇష్టం అన్నమాట. సో ఇక ఇట్లా అన్ని చపాతీలని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇక్కడైతే మా సార్ కర్రీ అయితే చేసేస్తున్నాడు, ఆల్రెడీ సగం కంప్లీట్ అయిపోయింది కూడా నేను వచ్చేసరికి.
హలో గాయ్స్, చపాతీలు అయితే రుద్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు చపాతీలు కాల్చుదాం. ఒక పక్క కర్రీ కూడా అవుతుంది, సో చూసేయండి.
ఇక మంచిగా రుద్దిన చపాతీలు అన్నీ తీసుకొచ్చేసి పెనం మంచిగా హీట్ అయిన తర్వాత దాని మీద వేసుకోవాలన్నమాట. నేనేమో చపాతీలు కాలుస్తుంటే ఇక మా సార్ అయితే మంచిగా కర్రీ చేస్తుండ అనమాట. అందరు అడుగుతున్నారు కదా చూపించండి చూపించండి అని. ఫేస్ అయితే షార్ట్ వీడియోలో రివీల్ చేస్తాను, ఆల్రెడీ ఇందులో కూడా రివీల్ అయిపోయింది అనుకుంటా. నేను వీడియోలో చూపిస్తున్నా అని నాకెళ్ళి తిరిగి నవ్వుతున్నాడు. ఎలా ఉన్నాడు మా సార్ కామెంట్ చేయండి, బ్యాడ్గా అయితే కామెంట్ చేయకండి ప్లీజ్.
ఇక ఇప్పుడు కర్రీ టేస్టింగ్ టైం అనమాట. నా మీదనే ప్రయోగం చేస్తాడు ఫస్ట్ ఫస్ట్. ఇక నేనైతే ఇక్కడ కాలుతుంది నిమ్మలంగా వేయు అని చెప్పేసి అంటున్నా.
కాలుతుంది.
ఫస్ట్ నేను కూడా ఎట్లొస్తుందో అనుకున్నా. కర్రీస్ కొన్ని బాగానే వండుతాడు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది. నా ఎక్స్ప్రెషన్లోనే మీకు అర్థమవుతుంది అనుకుంటా కదా టేస్ట్ ఎట్లా ఉందనేది.
బాగుంది,
మస్తున్నది. అక్కడ అడుగుతున్నా అనమాట ఎట్లుందని. ఇక బాగుందని చెప్పేసి నేనైతే పక్కకు వచ్చేసిన.
మంచిగా
టేస్ట్ మాత్రం నిజంగా కర్రీ సూపర్ అంటే సూపర్ ఉన్నది. సో ఇక నేనైతే చపాతీలు అయితే కాల్స్తున్నా. ఇక నేను చెప్పిన స్టైల్లో చపాతీలు ట్రై చేసి చూడండి. ఒక పది నిమిషాలు వర్క్ ఎక్కువ ఉంటుంది కానీ మీరు తినేటప్పుడు ఆ పని అంటే ఆ పని అంతా మర్చిపోతారు, ఆ కష్టం అంతా. అంత బాగుంటాయి. ఎందుకంటే చూడండి ఇక్కడ ఎంత మంచిగా పొంగుతున్నాయో చపాతీలు. పూరీలు పొంగుతాయి కదా అట్లా పొంగుతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా ఈ స్టైల్లో చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో చపాతీలు. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఈ మడత చపాతీ చేయడానికి అంతే. కానీ లేయర్స్ లేయర్స్ మాత్రం భలే వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే గైస్, మన ఛానల్ వన్ కేకి దగ్గరలో ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంత తొందరగా వన్ కే రీచ్ అవుతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much. ఇదంతా మీ వల్లనే. నాకు చాలా బాగా సపోర్ట్ చేసినారు. Thank you, thank you one and all. మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని కోరుకుంటున్నా నేను. మీ సపోర్ట్ నాకు ఇట్లనే ఉంచండి.
సరిపోయిందా ఉప్పు కారం పొట్లు?
సరిపోయింది.
విన్నారా గాయస్ ఏమంటున్నాడో? పొట్టులు అంట. అది నా నిక్ నేమ్ గాయస్, పొట్టిలు, అమ్ములు, పొట్టులు, ఇవి నా నిక్ నేమ్స్ అన్నమాట. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి నా నిక్ నేమ్స్. ఇప్పుడు మన మధ్యలోకి రాబోతున్నారు ఒక విఐపి మేడం గారు. ఎలా ఉన్నారు చెప్పండి.
చిన్నారి విరహం నీది బావా, నువ్వు వచ్చి పో, కొంచెం గిచ్చిపో. కావాలి కావాలి నేనే నీ లోకం కావాలి, ఇవ్వాలి ఇవ్వాలి నాకే నీ సర్వం ఇవ్వాలి.
లేదా నా దగ్గర సర్వ లేవు, సర్వ పిండి లేదు.
మగవాడివి అయితే చాలదు, మొగుడివి కూడా కావాలి. మొగలి పువ్వుల వెన్ను నివరుతూ మగువకు హామీ ఇవ్వాలి. ఇచ్చేందుకు ఏమీ మిగలని నిరుపేదమైపోవాలి. కావాలి కావాలి నీ
రెండు రూపాయల చిల్లర కావాలి.
చుమ్మా కొడతని.
చూడండి నేను పాట పాడుతుంటే ఎట్లా ఎక్కిరిస్తున్నాడో మా ఆయన.
అవ్వాలి అవ్వాలి నేనే నీ సర్వం
ఎప్పుడు ఫుడ్ తిన్నా ఫస్ట్ నాకే తినిపిస్తాడు అనమాట. ఫస్ట్ ముద్ద నేను పక్కన ఉంటే ఖచ్చితంగా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. చపాతీ విత్ బీరకాయ ఎగ్ కర్రీ అనమాట.
బాగుంది,
ఉప్పు తక్కువ ఉంది కదా.
సూపర్ అంటే సూపర్ ఉన్నది.
సరిపోయింది, నాకు సెట్ అయింది.
ఆహా.
టేస్ట్ బాగుంది కర్రీ. నా చపాతీతోటి ఇంకెక్కువ టేస్ట్ వచ్చింది.
మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేయండి ఖచ్చితంగా.
చూడండి ఎంత లేయర్స్ లేయర్స్ వచ్చిందో. ఇప్పుడు నేను తిన్ తుంపినా కదా, ఇందులో చూడండి ఎన్ని లేయర్స్ ఉన్నాయో. కనిపిస్తుందా? బాగుంది. ఎట్లుంది?
కానీ నేను ఎట్లుంది అంటే మా లక్కీ ఆన్సర్ చెప్తుంది చూడండి.
చపాతీకి తగ్గ కూర.
షబాష్.
నాకు నేనే అభినందించుకుంటున్నా.
ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూడండి. చపాతీ కనపడుతుందా? అన్నీ లేయర్సే. చపాతీలో మీకు ఏ కాంబినేషన్ ఇష్టం కామెంట్ చేయండి. ఇవాళ మాత్రం మంచిగా ఉన్నది.
ఓకేనా?
చపాతీ ఎట్లుందో చెప్పు.
నా కర్రీకి నీ చపాతీ వేరే సెట్ అయింది అసలు.
కాదు కాదు, మా వాళ్ళకి చెప్పు నేను వంట ఎట్లా చేస్తానో.
మ్హూ. నువ్వు తోపు. ఆహా, మస్తు సెట్ అయింది.
నా చిట్టి బంగారాలు చపాతీల కోసం వెయిట్ చేస్తున్నాయి. వాటి కోసం చిన్న చిన్న ముక్కలు
మ్మ్, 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 మ్మ్. మ్మ్. ఏ నమ్మకంతోనే వండమన్నవే నన్ను.
మంచిగా వండుతావు కదా, అందుకే అదే నమ్మకంతో ఉండమన్నా కదా.
కొన్ని కూరలు సెట్ కావు. మ్మ్.
నేను ఎంత చబ్బిగా ఎందుకున్నా, కర్రీలు ఇంత బాగుంటాయి కాబట్టి కదా. సో వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much guys. ఎలా ఉంది వీడియో? నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.